సీరోల్ మండల కేంద్రంలో ఈరోజు తహసీల్దార్ ఆఫీస్లో రెండు కంప్యూటర్లను బహుకరించిన ఒడిస్సా మాజీ కలెక్టర్ తేజవత్ రామచంద్ర నాయక్.
మండలం ఐఏఎస్ ఆఫీసర్ గారు రామచంద్ర నాయక్ గారు సారు మనం అడగంగానే వారి ఉదార స్వభావంతో చాలా గవర్నమెంట్ ఆఫీసులో పని తొందరగా కావాలనే ఉద్దేశంతో సిస్టమ్స్ లేవు సార్ అనగానే స్పందించి మనకు ఆఫీస్కు రెండు కంప్యూటర్లు, అంటే లేటెస్ట్ కంప్యూటర్లు, ఇవి పర్ఫెక్ట్గా మనకు ఒక సుమారు ఇరవై సంవత్సరాలు అంతకంటే ఎక్కువ కూడా పనిచేసే కెపాసిటీ సారు డొనేట్ చేశారు. వారికి ఆయురారోగ్యాలు బాగుండాలని, ఇదే విధంగా ఉదార స్వభావాన్ని ఫ్యూచర్లో కూడా సార్ ఎన్నో కార్యక్రమాలు చేపట్టిండ్రు. మన మండలంలో ప్రతి స్కూల్లో కానీ పిల్లలకు బెంచెస్, తర్వాత ట్రైస్ మన సైకిల్స్, ఇంకా ఎన్నో వారు మండలంలో గ్రామంకు సంబంధించి ప్రతి దాంట్లో కూడా ప్రతి డెవలప్మెంట్ యాక్టివిటీలో మనకు ఎగ్జాంపుల్, మెయిన్ ఎగ్జాంపుల్ ఒక మోనోమెంట్, ఒక చారిత్రాత్మకంగా ఏకలవ్య స్కూల్ కూడా శాంక్షన్ అవుట్ల సారు పాత్ర గణనీయంగా ఉంది. ఇట్లా మండలంలో జన్మించి ఇలా చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఎన్నో ఒత్తిళ్ళు ఉంటాయి వాళ్ళకు, ఎన్నో ఉన్నా కూడా సాధించి మన మండలానికి ఒక మోనోమెంట్ లాగా ఎంతోమంది వెయ్యి మంది పిల్లల వరకు కూడా ఎడ్యుకేషన్ పరంగా హబ్బులాగా ఉంది మన మండలం. ముందు ముందు కూడా వాళ్ళు ఇదే విధంగా సహాయ సహకారాలు అందించాలని వారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారి బంధువులకు కూడా, వాళ్ళ నాన్నగారికి కూడా చాలా thank you అండి.
Wow. Wow.
బావగారు Thank you అండి.
Wow.
చాలా సర్పంచ్ గారికి, అందరూ హాజరైన వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలండి. సార్ కూడా ముందు ముందు కూడా మంచిగా ఆరోగ్యంగా ఉండి ఉదార స్వభావంగా ఈ విధంగా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలండి.
Thank you.